Divine Sign, దైవ సంకేతం, దేవుని నుండి ఒక సూచన. బుధవారం, నవంబర్ 20, 2024. ఈనాటి దైవాంశము కనికరము గల దేవుడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. లూకా 6:36. నిర్గమకాండము 34వ అధ్యాయము 6-7 వచనములు చదువుదాం. అతని ఎదుట, అనగా మోషే ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా అని ప్రకటించెను. నిర్గమకాండము 34:6-7. కావున మన దేవుడైన యెహోవా విస్తారమైన కృపా సత్యములు, కనికరము గల దేవుడు. కీర్తనలు 103:8 చదువుదాం. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, కృపా సమృద్ధి గలవాడు. కావున మన దేవుడు దయా దాక్షిణ్య పూర్ణుడు, కృపా సమృద్ధి గల దేవుడు. ఎఫెసీ 2:8-9 వచనములు చదువుదాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. ఎఫెసీ 2:8-9. కావున మనకు అనుగ్రహించబడిన రక్షణ భాగ్యము మన క్రియల వలన కలిగినది కాదు గాని కేవలము దేవుని కృపావరమే. రోమా 9:15-16 వచనములు చదువుదాం. అందుకు మోషేతో దేవుడు ఈలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలననైనను ప్రయాసపడు వాని వలననైనను కాదుగాని కరుణించు దేవుని వలననే అగును. రోమా 9:15-16. కావున మన ప్రయాసము వలన కాదుగాని తన సంకల్పంలో మనమున్న ఎడల తన దయను కరుణను మన ఎడల చూపే కనికరము గల దేవుడు. దేవుడు మనందరినీ దీవించి మన ఎడల తన కనికరమును చూపునుగాక. ప్రార్థన. కనికరము గల తండ్రి, నీ దయ, కృప, కరుణ, వాత్సల్యములను బట్టి వందనములు చెల్లిస్తున్నాము. నీవు మా ఎడల జాలిని కరుణను చూపుటకు మమ్మును పాత్రులనుగా చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.